Welcome friends, welcome to Harshini Princess YouTube channel. ఈరోజు సడన్గా వాన వచ్చేసింది అనమాట. పొద్దున్నే వచ్చి వెళ్ళిపోతుంది. ఉన్నట్టుండి కొంచెం ఇంచేపు ఎండుండే, అప్పుడు జోరుగా వచ్చిండే ఫ్రెండ్స్. ఎంత జోరుగా వచ్చిందో ఎట్లా లేండి ఫ్రెండ్స్. మా డాడీ మనకి చలికి చికెన్ తెచ్చినాడు. మమ్మీ చికెన్ కబాబ్ అనేది చేస్తుంది, ఏమో చేస్తుంది. ఓకే, నేను హోంవర్క్ రాసుకుంటాను అనమాట. నేను నా తమ్ముడు, మా మమ్మీ ఏదో వంట చేస్తాంది. స్మెల్ చికెన్ వాసన గమగమ మాట్లాడు.
వర్షానికి ఇంకా అయిపోలేదా హోంవర్క్?
డాడీ దీక్షిత్ ఎట్లా రెసిపీ చేస్తున్నాడంటే వాళ్ళు తిన్నారంటే ఆడే పడిపోతారు.
ఏం చేయండి?
ఫస్ట్ బొరుగులు నానబెట్టి కొంచెంసేపు దాంట్లో చక్కెర వేసి ఊరగాయ కలిపి రెండు కలుపుకొని తింటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునారా? నువ్వు చేసుకుంటావు అట్లా?
సేమ్ అక్కే
ఉహుం.
నాకు బంగ్లాదేశ్ వాడికే చేసి చికెన్ ఫ్రై
ఫ్రై ఎవరికి?
మాకి యా లేదు లేదు ఫ్రెండ్స్, అందరికి
ఉమ్?
చలికి చికెన్ ఫ్రై చేసిన, ఉప్పు కారం వేసి.
ఉమ్. వాళ్ళకి లేదా పిల్లలకి?
వాళ్ళకి లేదు, వాళ్ళకి బొరుగులు.
తొక్కేం కాదు.
ఉమ్, ఏం హర్షి,
ఓకే, పైన కింద కరెంట్ పోయిందని ఇంకొచ్చింటే చలి అవుతుంది అనమాట.
లొకేషన్ బాగుంది కదా హర్షి?
ఎందుకో డాడ్ నిన్నంతా అందరు ఫేసెస్ అంతా సాడ్గా ఉండే, మా డాడీది మా మమ్మీది. మా మమ్మీని అడగాలి. మమ్మీ ఎందుకు మమ్మీ నిన్న మొన్నటి నుంచి మీరు డాడీను నువ్వు సాడ్గా ఉన్నారు? నాకు తెలుసు ఫ్రెండ్స్, నాకు తెలుసు, కానీ నేను చెప్పను, మమ్మీ నోట్లోనే చెప్పాలా.
ఏం లేదు, ఓమ్ని మాది ట్రావెల్స్ పెట్టినాము ఓమ్ని, అది మొన్న యాక్సిడెంట్ అయిపోయా, టూ డేస్ అయ్యా. మొన్న సత్తే అప్పుడు తెచ్చిండేది అంతే, అప్పుడు తెచ్చిండే ఓమ్నిను అట్లే జూలై నెలలోనే అయిపోయింది యాక్సిడెంట్ అయ్యా. నెక్స్ట్ మళ్ళీ ఓమ్ని తెస్తుంది నెక్స్ట్ ఇంకోటి, అదిను నిన్న అది యాక్సిడెంట్ అయిపోయా, జూలై నెలలోనే అది అయిపోయింది. అందుకే
ఎందుకో జూలై నెల సెట్ అవుతాను లేదు. ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అట్లా అయింది, రెండు వేల ఇరవై ఐదు అయింది.
అందుకే కొంచెం బేజారు అయిపోయింది. అందుకని ఎప్పుడు
నాకు కొంచెం బేజారైంది. ఏమంటే నా బర్త్డే రెండు రోజులు అయినాకే అప్పుడే అయ్యింది. నా బర్త్డే నా బర్త్డే
ముందు ముందుసారి అంటే జూలైలోనే నీ
పోయినసారి యాక్సిడెంట్
నా బర్త్డే అయింది అప్పుడు కానీ అప్పుడు కానీ బర్త్డే సరిగ్గా జరుపుకోలే.
బర్త్డే
ఇప్పుడు బర్త్డే సెలబ్రేట్ బాగా జరుపుకొని మళ్ళీ ఇట్లా అయింది.
అంటే అప్పుడు అప్పుడు బర్త్డే ఇంకా వారం ముందు అనగానే
పోయినసారి కాదు,
అప్పుడు అయింది.
అయ్యిండేది.
ఫస్ట్ యాక్సిడెంట్ అయినాక
మళ్ళీ ఇప్పుడు వచ్చి బర్త్డే అయిపోయినా మళ్ళీ వారానికి అయ్యింది. అప్పుడు వారానికి ముందు, ఇప్పుడు వారం తర్వాత.
అట్లా అయ్యి ఏం లేదు కానీ మామూలే బర్త్డే జూలై నెలలోనే అట్లా అవుతా ఉన్నాయి.
ఎప్పుడు లేదు. రెండు వేల ఏడు నుంచి ఈ ఫీల్డ్లో ఉండేది నేను. అయినా కానీ ఎందుకు ఇలా అవుతుందో.
ఎందుకు ఇట్లా అవుతారు తెలియదు.
ఒకటి మైన్ ప్రాబ్లం ఏమంటే నేను సెల్ఫ్ ఇస్తాను, అది పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
వాళ్ళు వేసుకొని పోతారు, తీసుకొని పోతారు, ఇట్లా చేస్తారు. మళ్ళీ ఏమంటే మాకేం తెలుసు మేము ఈము అది ఇది. కడుపు కన్నం తినే వాళ్ళు ఎప్పుడు ఎవరు ఇట్లా చెయ్యరు. ఏమో అయిపోయింది, ఇది తీస్తామన్నా, ఇట్లా చేసి ఇట్లా అయిపోయింది సరేలే చేసిద్దాము, ఎంత అంత మాట్లాడదాము అనేది కాదు. వాళ్ళు ఫస్ట్ ఇస్తాము చేపియండి ఎంతైనా కానీ అనిండే వాళ్ళు ఇప్పుడు అడిగితే లేదు మాకి ఇచ్చేదే మేము టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అంతే ఇచ్చేది అని చెప్తున్నారు.
ఇప్పుడు అది ఓమ్ని రిపేర్ వచ్చి లక్ష రూపాయలు అవుతుంది. లక్ష రూపాయలు అంటే నిన్న ఓమ్ని తీసుకొని పోయినాం, పాగోడకి తీసుకొని పోయినాము.
నైంటీ థౌజండ్
తీసుకొని పోయినాక మెకానిక్తో ఉండి ఏమే అన్నా ఎంత ఉన్నా కానీ రిపేర్ చేయండి, మేము చే మేము డబ్బులు ఇస్తాము, అనేది ఏమున్నా కానీ ఎట్లుండే బండి అట్లా ఇచ్చే ఇస్తానని నేను మాట్లాడినాను అని ఆ మెకానిక్ అన్నతో మాట్లాడినాడు, ఈశ్వరంతో మాట్లాడి తర్వాత ఊర్లోకి వచ్చిన మరుసటి రోజు ఎంతో కొంత ఇస్తాము మేము బీదోళ్ళే, మాకే జరిగేది కష్టము అని అంటున్నాడు. అంటే ఇప్పుడు నేను కూడా చెప్పేది అంటే మేము కూడా దాని మీదే కదా ఆధారము.
అదే మళ్ళా
ఇప్పుడు అది బాడీకి మా ఇంట్లో భార్య బిడ్డలను సాకే కానీ ఇప్పుడు మా నాకు సొంత మిల్లు కూడా లేదు. ఇంటి ఇంటి రెంట్ కట్టుకోవాలా, ఓమ్ని ఈఎంఐ కట్టాలా, సైడ్లో అప్పులు ఉన్నాయి, అన్ని కట్టుకునే కదా నేను బతికేది. ఏమే
తీసుకొని పోయిన వాళ్ళు వాళ్ళకు ఉండాల కడుపు కన్నం తిని కొంచెము ఇది ఉండే వాళ్ళు అయితే అయ్యో ఇట్లా అయిపోయింది పాపము ఎంతో కొంత వేసిద్దాము మేము అని అనుకుంటే వాళ్ళు చేయొచ్చు. కానీ లేదు మేము ఇచ్చేది అది ఇది అంటే ఇంకా దేవుడు దేవుడు వాళ్ళకి అంతే, దేవుడు చూసుకుంటాడు.
యా దేవుడు ఉన్నళ్ళే, ఊరికే దేవుడు దేవుడు అంటే దొంగనా కొడుకులకే దేవుడు ఉండేది. మనట్ల వాళ్ళకి మంచోళ్ళకి దేవుడు అనేవాడే లేడు, అంత ట్రాష్ అంతే. ఈ దేవుడు కూడా అన్నీ అసలుకే సపోర్ట్ ఉండేది.
ఆ
ఇప్పటికి మూడు రోజుల మూడు రోజులు అయ్యింది యాక్సిడెంట్ అయ్యి. మాట్లాడతాం మాట్లాడతామని కనీసము ఒప్పుకొని తొంభై వేలు ఇస్తామని ఒప్పుకొని ఇవుడు కనీసము మాట్లాడదాంలే చూద్దాంలే అని రాకోకున్నట్లు టైం గడుపుతున్నారు.
కనీసం
మూడు రోజుల నుంచి సంపాదన లేదు, కట్టే ఉన్నాయి. రేపు నెల ఐదో తేదీ కనీసం అంటే పదహైదు వేలు కట్టాలా. ఎట్లా చేయాలో ఏం చేయాలో నాకైతే ఏం తోస్తాను లేదు ఫ్రెండ్స్. ఇక్కడ కియా కంపెనీ ఉంది కానీ ఇక్కడ వేస్ట్ అంతా తమిళనాడు వాళ్ళకి కర్ణాటక వాళ్ళకి మాత్రమే ఇక్కడ జాబ్స్ ఇస్తున్నారు. ఎక్కడ దీక్షిత్? ఇప్పటికీ ఇది రెండో యాక్సిడెంట్ నా లైఫ్లో. ఇది రెండో యాక్సిడెంట్ అంటే నా చేతుల్లో జరగలేదు ఇది యాక్సిడెంట్. సెల్ఫ్ ఎత్తిపోతాను మా డ్రైవర్ల పైన కానీ ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా తీసుకొస్తారు. నేను పోయినా డ్రైవర్లను పంపించిన బండి అయితే నీట్గా వస్తుంది. కానీ ఇక్కడ సెల్ఫ్ అంటే ఇక్కడ కేవలము డ్రైవర్ భత్తా మిగులుతుంది కదా అని ఒక ఆశతో తీసుకొని పోతారు. తీసుకొని పోని సంతోషమే, నేను లేదని లేదు.
ఇట్లా చేసుకొని వస్తారు.
బండి ఎలా తీసుకున్నారో అలా తీసుకొని రావాలి కదా. నేను బండి ఇచ్చేటప్పుడు కూడా లైసెన్స్ అడిగే ఇస్తా. లైసెన్స్ అడిగి వాళ్ళు ఎన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది ఏం కదా అని అడిగే ఇస్తాను నేను. వాళ్ళు లైసెన్స్ అన్ని చెక్ చేపించి చెక్ చేసిన తర్వాతే నేను బండి ఇస్తాను. సెల్ఫ్ కూడా అన్ని అన్ని చెప్తా మొత్తం అంతా బండి ఎలా ఉందో అలా తీసుకొని రావాలని డ్రైవర్. అదే డ్రైవర్ పంపిస్తే కినా మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మేము సెల్ఫ్ వేసిపోయినప్పుడు మాకు భయం అవుతుంది. వాళ్ళు మేమే వస్తా లేదంటే మా డ్రైవర్ పంపిస్తామంటే లేదంటే మేము పోతాము, మీ బండికి ఎలాంటి గీత లేకోకున్నట్లు తీసుకొస్తాము, రూపాయి ఇస్తామని చెప్పేతోడు వేసుకొని పోతారా.
అంటే ఏమో
మళ్ళీ వచ్చేటప్పుడు
తర్వాత తీరా అంత అయినాక మళ్ళా అయ్యో ఏం జరిగింది మా ప్రా అదే మా ప్రాణాలు పోయి ఉంటే మీరు భరిస్తాంటారా మీరు కట్టిస్తాంటారా అని మళ్ళీ ఇట్లు తిరుగుతారు. అదే మేము డ్రైవర్ని పంపించింటే మీకు ఇబ్బంది ఉండదు కదా, డ్రైవరు లేకుంటే నేనే వచ్చింటే ఇబ్బంది ఉండదు కదా మీకు.
అది
వారు ఏదో డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉందేమో అని బిల్డప్ చేసుకొని పోతారు, ఇట్లా చేసుకొస్తారు.
డ్రైవింగ్
మళ్ళా ఇట్లా ఏమైనా చేస్తే ఇట్లా అడిగితే మాకే
నువ్వు అడుగుతావు కదా డాడీ, ఫస్ట్ నేను ఉన్నానడా రెండు మూడు సార్లు అడిగినావు ఎవరినైనా పంపియల్లా అని, వద్దులేండి అన్నా,
మేము ఆల్రెడీ అడుగుతాం ఇక్కడ డ్రైవర్లు అన్నా డ్రైవర్లు ఉన్నారన్నా డ్రైవర్లు ఉన్నారు పంపిస్తాము చేస్తామని కూడా.
అట్లా చెత్తనా కొడుకులు ఏం చేస్తారు
వీళ్ళు ఏమంటారంటే లేదన్నా మా మేము కలిసి ఫ్యామిలీ పోతాము నాకు డ్రైవింగ్ వస్తుంది అని ఇది అంటారు. అది డ్రైవింగ్ కూడా నేను చూస్తాను, నేను డ్రైవింగ్ లైసెన్స్ అంతా చూసే పంపిస్తాను. కాకపోతే నాకు ఎప్పుడు ఇలా జరగలేదు. కాకపోతే నిన్న సంవత్సరం ఇలాగే జరిగింది, ఈ సంవత్సరం ఇలాగే జరిగింది. నా టైం
బాగలేదంతే.
బాగాలేదనుకుంటే జాతక ప్రకారం చూసినా కానీ బాగుందనే వస్తాను. కానీ ఇలా ఎందుకు జరుగుతుందో నాకు తెలియదు.
వాళ్ళు. కొంచెం తెలిసిండే వాళ్ళైతే, కడుపు కన్నం తినే వాళ్ళైతే, కొంచెమన్నా మానవత్వం అనేది ఉంటే ఇస్తారు, లేదు అంటే
ఇప్పుడు వాళ్ళకున్నట్లే కదా మేము డబ్బులు రూపాయి రూపాయి కూడ పెట్టుకొని తెచ్చుకోని బండి.
వాళ్ళకు పెండ్లం బిడ్లు సంసారం అనేది ఉంటుంది, వాళ్ళకి ఈ గతి వస్తుంది, రాదు అనేది కాదు.
ఇప్పుడు ఇప్పుడు ఫ్యామిలీని నడపాలంటే నా బండి మీద నేను ఫ్యామిలీ నడుపుతాను. ఆ ఓ ఓమ్ని బాడికి పోవాలా, ఓమ్ని బాడికి పోవాలా, బాడికి పోయిన డబ్బులతో కుటుంబాన్ని పోషించాలా.
అదే పోయిందంటే ఇంకెట్లా?
ఈవిడ ఈవిడ కనీసం అంటే అది రిపేర్ అయ్యేకి లక్ష తొంభై వేలు అవుతుంది ఒక నెల రోజులు.
ఒక్కరిని బాధ పెడితే వాళ్ళకి బాధ అనేది దేవుడు పుట్టిస్తాడు.
ఈవిడ ఈవిడ నెల రోజులు అవుతుంది ఈవిడ ఓమ్ని వచ్చేకి. ఈవిడ డబ్బులు కట్టేకి నా తవ కనీసం అంటే రూపాయి కూడా లేదు. ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అది వాళ్ళు తెలుసుకొని అంటే బాగుంటుంది. కాకుంటే
ఒకరిని బాధ పెట్టి ఒకరిని ఇంత అయ్యో అనిపిస్తే వాళ్ళకి ఆ గతి వస్తుంది. దేవుడు చూస్తాడు, తెలుసు. అది వాళ్ళు అర్థం చేసుకొని ఇస్తే వాళ్ళకి బాగుంటుంది.
ఏం చేస్తాం.
లేదంటే ఏం చేయాలో మళ్ళా
ఓకే ఫ్రెండ్స్, మీవేమైనా వెహికల్స్ కార్లు ఏంటున్నా కానీ దయచేసి సెల్ఫ్లు ఇవ్వద్దండి.
ఇచ్చిన
దయచేసి మీ ట్రావెల్స్ ఎవరైనా కానీ ట్రావెల్స్ ఉన్నా కానీ దయచేసి సెల్ఫ్లు మాత్రం ఇవ్వద్దండి. బాడీకి కాచిపడి నేను ఆల్రెడీ రెండు సార్లు దెబ్బతిన్నాను. ఎవరైనా ట్రావెల్స్ నడిపే వాళ్ళు ఎవరున్నా కానీ దయచేసి డ్రైవర్లు ఉంటే డ్రైవర్లను పంపించండి, మీరుంటే మీరు పోండి. కానీ దయచేసి సొంతంగా మాత్రము సెల్ఫ్ మాత్రం ఇవ్వద్దండి, నష్టపోతారు.
సెల్ఫ్
నేను ఇది రెండోసారి నష్టపోయినాను, ఇంకా మూడోసారి లైఫ్లో మా నష్టపోను. ఎందుకంటే ఎందుకు నష్టపోను అంటే నేను ఇంకా సెల్ఫ్ ఇయ్యను. ఎంత బాగా తెలిసిన వాళ్ళు కానీ ఎట్లున్నా కానీ ఏ విధంగా ఉన్నా కానీ ఎంత బాగా మంచిగా మాట్లాడినా మాత్రం సెల్ఫ్ మాత్రం ఇయ్యను.
బాడుగు రాకున్నా ఇంటితో ఉంది కానీ
రా ఒకవేళ బా ఇంత ఉన్నా బాధ లేదు కానీ ఇలా లక్ష రూపాయల సంవత్సరానికి లక్ష రెండు లక్షలు నష్టం వస్తే ఇంకా కట్టే జీవితాన్ని కట్టేది అయిపోయింది.
ఎవరుగా.
ముందు సంవత్సరము జరిగిన నష్టానికి ఇప్పుడు వరకు కట్టుకుంటానే వచ్చిన, మొన్న మొన్న నెల వరకు కట్టుకున్న కట్టుకుంటానే వచ్చా. తీరిపోయిందంటే మళ్ళా స్టార్ట్, మళ్ళా నేను మళ్ళీ సంవత్సరం వరకు కష్టపడి మళ్ళీ అప్పు తీర్చాల. అట్లా అయిపోయింది నా పరిస్థితి. దయచేసి ఎవరే కానీ ట్రావెల్స్ ఉండేవాళ్ళు కానీ లేదంటే మీ సొంతం కార్లు కానీ దయచేసి వేరే వాళ్ళకి సెల్ఫ్లు ఇవ్వద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్, కామెంట్, లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please.
మళ్ళీ మమ్
Okay, bye.
bye bye, thank you from watching.